Hello hi good morning, నేను మీ శ్రావణి. ఈరోజు మా టిఫిన్ అయితే ఇది అన్నమాట. చూడండి మేము ఏం చేసుకున్నామో అంటే, మనం కొన్ని కొన్ని టిఫిన్స్ ఇన్స్టెంట్గా అప్పుడప్పుడే టెన్ మినిట్స్లో మళ్ళీ టేస్టీ టేస్టీ కూడా చేసుకోవచ్చు అన్నమాట. అందులో ఇది ఒకటి, అందరికీ తెలిసిందే ఈ టిఫిన్. అయితే నేను ఎట్లా చేస్తానో మీరు చూసి తప్పకుండా ట్రై చేయండి. ఓకే, ఈ టిఫిన్ని ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక కప్పు, పెద్ద కప్పుతోన సేమియా తీసుకుంటున్నా. అంటే మనం ఏ కప్పు ఏ కప్పు తీసుకున్నా సరే ఇదే గ్లాస్ ఇదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ పోసుకోవాలన్నమాట. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించాలి ఈ సేమియాని పసుపు వేసుకొని. ఓకే, చూసుకోవాలి, అప్పుడే ఎంబడే ఉడికిపోతాయి అన్నమాట మనకి. ఇవి చూసుకోవాలి, లేకపోతే ఒక ముద్దలాగా తయారైపోతుంది మళ్ళీ. ఇట్లా మనకు ఇట్లా ఇంకొంచెం చిరిగినట్టు ఉన్నప్పుడే తీసేసుకోవాలి. తీసేసుకొని వాటర్ వంపుకొని మళ్ళీ చల్లనీళ్ళు పోసుకోవాలన్నమాట. ఈ సేమియా విడివిడిగా అయిపోతుంది. ఓకే, ఇప్పుడు మనము దీన్ని స్టార్ట్ చేద్దాము. ఆయిల్ వేసుకున్నా నేను గిన్నెలో, ఆవాలు జీలకర్ర వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డ వేసుకుందాము. నేను చెప్పే అంత తొందర తొందరగా ఈ సేమియా అవుతుంది అనమాట. కరివేపాకు కూడా వేసుకున్నా, ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసుకున్నా. ఇది కొంచెం వేగాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాలు, మిరియాల పొడి, పసుపు, ఉప్పు అన్నమాట. ఓకే, ఇది కొంచెం వేగిన తర్వాత మళ్ళీ మనం మిర్చి పౌడర్ని కూడా వేసుకోవాలన్నమాట. ఇందులో కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు నేను ఎంత ఈజీ అయితే చెప్తున్నానో ఎంత ఈజీగా మనం టిఫిన్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మన కారానికి తగ్గట్టు కొందరు కొందరు ఏం చేస్తారంటే కారము వేరే దాంట్లో ప్రాసెస్ వేరే చేస్తారు. నేను ఇట్లా చేస్తాను అన్నమాట ఈ ఉప్మా ఈ ఉప్మాని. ఓకే, ఇప్పుడు నేను ఒక త్రీ ఎగ్స్ అయితే చేసుకుంటున్నా ఆ కప్పుకి. మీరు పీసులు పీసులుగా కావాలనుకుంటే కొంచెం, ఇప్పుడు మిరియాల పొడి వేసుకున్న, పీసులు పీసులుగా కావాలి అనుకుంటే కొంచెం ఉడకనివ్వాలి. లేదు మొత్తం చిన్న చిన్న కీమాలాగా చేసుకోవాలనుకుంటే ఇట్లా చేసుకోవాలన్నమాట. మన క్వాంటిటీని బట్టి ఎన్ని ఎగ్స్ తీసుకోవాలన్నది మనకు, నేను ఒక కప్పు చేసుకున్నా కాబట్టి ఒక మూడు గుడ్లు తీసుకున్నా. ఓకే, ఇప్పుడు మన సేమ్యాని వేసుకొని మంచిగా కలుపుకుందాము. మ్యాక్సిమం సేమ్యా రవ్వ రవ్వగా అంటే కొంచెం మెత్తగా కాకుండా ఉండాలంటే ఇట్లా కొంచెం ఇట్లా చిరిగేటప్పుడే, ఇట్లా మనం చింపితే చిరిగేటట్టు ఉన్నప్పుడే వంపేసుకోవాలి. ఇక్కడ నాకైతే సేమ్యా ఎగ్ ఉప్మా రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకోటి ఎగ్ అంటే సపరేట్గా కొందరు ఏం చేస్తారంటే సపరేట్గా ఎగ్గునేసి అట్లా మళ్ళీ ఫ్రై చేస్తారనమాట. అట్లా కాకుండా మనం ఇట్లనే ఫ్రై చేసేసుకుంటే ఇందులోనే అయిపోతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ మరో వీడియోతోన మేము ముందుంటా. ఈ సేమ్యా ఎగ్ ఉప్మా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ అయితే సూపర్.
ఓకే, నేనైతే మరో వీడియోతోన మీ ముందుంటాను. ఇది చేసి మీరైతే నాకు కామెంట్ చేయండి.